Smart Sound.
మారిందన్నావురో, మారిందండానికి
ఎక్కడ మారింది? నిదర్శన లేదు,
ఏముందండానికి మారానన్నావురో, మారిందండానికి.
సిగ్గైనా లేదు. ఎక్కడ మారింది? ప్రజాస్వామ్య హక్కులను రక్షించుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం. ప్రజాస్వామ్య హక్కులను రక్షించుకుందాం, రక్షించుకుందాం. దేవరాపల్లిలో భూములను దళితులకే ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. దళితులపై దౌర్జన్యకాండ నశించాలి, నశించాలి. దళితులపై దౌర్జన్యాలను ఖండించండి. ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. ప్రజల ప్రజాస్వామ్య హక్కులను కాపాడాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. దేవరాపల్లిలో దళితుల భూములు
ప్రజలందరికీ మరి సమానంగా రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసు యంత్రాంగం ఈరోజు పచ్చ చొక్కాలు వేసుకుని ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అదుపు ఆజ్ఞలతో ప్రవర్తిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి గత 3 సంవత్సరాలుగా ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా తుందూరు ప్రాంతంలో ఆక్వా ఫుడ్ ఫ్యాక్టరీ పెట్టొద్దు అని అక్కడ ఉన్నటువంటి స్థానికులు, మహిళలు మరి ఏదైతే మీరు పెట్టే ఫ్యాక్టరీ వల్ల అక్కడ పర్యావరణానికి నష్టం చేకూరే అవకాశాలు ఉన్నాయి, మా పిల్లల భవిష్యత్తు దెబ్బతిని మా పిల్లలు అంధకారంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం సరైంది కాదు, దీన్ని వెంటనే ఇక్కడి నుంచి విరమించుకోవాలని అనేక రకాల నిరసన కార్యక్రమాలు చేపడుతుంటే మరి నిన్నటికి నిన్న అర్ధరాత్రి పూట మహిళలను కూడా చూడకుండా, గర్భిణీ స్త్రీలను కూడా చూడకుండా చీరలు లాగి బూటుకాలతో తన్ని ఈరోజు మహిళల్ని ఈడ్చుకెళ్ళినటువంటి వైనం మనం మరి ఇంతకుముందు పురాణాల్లో చూసినటువంటి పురాణాల్లో దుశ్శాసన పర్వాన్ని ఈరోజు కళ్ళకట్టినట్టు చంద్రబాబు నాయుడు గారి ధృతరాష్ట్ర పాలన సాగిస్తున్నటువంటి వైనం. ఏదైతే దేవరాపల్లిలో దళితుల భూములు ఏవైతే ఉన్నాయో ఆ దళితుల భూములు దళితులకే చెందాలని సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పును
సంఘటన ప్రజాస్వామ్య హక్కులకి, పౌర హక్కులకి ఈరోజు ఎంతటి విఘాతం కలుగుతుందో అర్థమవుతోంది. స్పష్టంగా ఈరోజు చంద్రబాబు నాయుడు పోలీసు రాజ్యాన్ని భయభ్రాంతులు చేసి ఎమర్జెన్సీని తలపించే విధంగా కూడా ఆ చిన్న గ్రామం అయిన తుందూరులో వేలాది మంది పోలీసుల్ని అక్కడ కవాతు నిర్వహించి భయభ్రాంతులు చేసి ఇంటింటికి వెళ్ళి మీరు బయటికి రావద్దని చెప్పేసి అనే పని చేయడం ఇది ఎమర్జెన్సీని తలపించే ధోరణి కనపడుతుంది. మహిళలను కూడా చూడకుండా చీరలు లాగాల్సిన అవసరం ఈరోజు మహిళలు నా దేవుళ్ళు, ఈ రాష్ట్రంలో మహిళా సాధికారత నేను సాధిస్తానని చెప్పిన బాబు గారు ఈరోజు మహిళలను చీరలాగడం మీ సాధికారత, అదేనా మీ ప్రవర్తన అని చెప్పేసి అని ఈరోజు మహిళా లోకం ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే ఈ దాడికి పాల్పడిన వాళ్ళు ఉన్నారో, గర్భిణీ స్త్రీ అని చూడలేదు, ముసలని చూడలేదు, ముదుసలని చూడలేదు, ఆ రకంగా వాళ్ళని చీరలు లాగేసి బట్టలు లాగేసి వాళ్ళని అతి కిరాతకంగా అరెస్ట్ చేసి నేరపూరితమైన కేసులు పెట్టి సెక్షన్ 307 అనేది పెట్టి వీళ్ళేమో పోలీసులు చంపడానికి వేలాది మంది పోలీసులు ఉన్నారు అక్కడ. ఎంతటి అన్యాయం అని అంటే కావాలనే వాళ్ళు భయభ్రాంతం చేసి నిర్బంధించడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఒకటే గమనించాలి రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు బాలుని ఎంత గట్టిగా నేలకేసి కొడితే అంత గట్టిగా పైకి వస్తుంది. ఉద్యమాన్ని నువ్వు అణచాలని చూస్తే ఆ ఉద్యమం రావణ కాష్టలా రాష్ట్రం అంతా రగిలి నీ సంగతి తేలుస్తుందని చెప్పేసి అని కూడా ఈరోజు మహిళా సంఘాలుగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కమిషన్ వేయండి.